ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక ఈరోజు మన బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందించాలని ముందుకు వచ్చారండి.
మన బాబాగారు ఏమంటున్నారంటే,
బిడ్డా, నీ వాకిట ఒక శుభవార్తతో నిలుచున్నాను, వెంటనే వినమ్మా, తప్పక అందిస్తావు తల్లి అని బాబాగారు అయితే అంటున్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలని అనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నీ కోసం ఒక శుభవార్త ఎదురు చూస్తుందమ్మా. అది చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఆనందంగా విను తల్లి. నువ్వు నీ సాయి ఆశీర్వాదంతో ఒక మంచి ప్రదేశానికి వెళ్ళబోతున్నావు బిడ్డ. ఆ క్షణం నీ బాధ అంతా పో పారిపోతుందమ్మా. ఇక నీ జీవితంలో కొత్త మార్పులు చూస్తావు తల్లి. నువ్వు ఆశపడే వార్త నీ కోసం రాబోతుంది. నువ్వు ఆ వార్త తప్పక వింటావు బిడ్డ. అలానే నువ్వు కోరుకున్న స్థల మార్పిడి జరగబోతుందమ్మా. ఇక నీకు సంతోషమే కదా తల్లి. ఎన్నో రోజుల నుంచి ఆ మార్పు కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ మార్పు ఇప్పుడు రాబోతుంది బిడ్డ. అది కొద్ది క్షణాల్లోనే ఆ స్థల మార్పిడి జరగబోతుంది. ధైర్యంగా ఉండు. నీ మనసు ఆనందంగా ఉండేలా ఎన్నో విషయాలు జరగబోతున్నాయి. నీ తండ్రి మీద నమ్మకం ఉంటే నా ఈ మాటలు నీకు అర్థమవుతాయి తల్లి. నమ్మకంగా ఉంటే సాయి ఆశీర్వాదం కూడా నీకు లభిస్తుంది. నువ్వు ఎదురు చూసే వార్త తప్పక నువ్వు ఈరోజు వింటావు తల్లి. ఇప్పుడు నీ మనసులో ఉన్న గందరగోళానికి కారణం ఏమిటో తెలుసా? ఇప్పుడు నువ్వు నిలకడ లేకుండా ఉంటావమ్మా. అవును తల్లి, నీ జీవితంలో ప్రశాంతత లేదు. నీ మనసులో ఉన్న సమస్యలకు కారణం ఏమిటో తెలుసా బిడ్డ? నువ్వే. అవును తల్లి, సాక్షాత్తు నువ్వే. నువ్వు నీ మనసులో మంచిని చెడుని రెండింటినీ నింపుకున్నావు. అలా కాకుండా ఎక్కడిదక్కడ మర్చిపోతే ఎలాంటి సమస్యలు దిగులు ఉండదు. మంచిని నీతో తెచ్చుకో, తప్పులేదు. కానీ చెడుని మాత్రం అక్కడే వదిలే బిడ్డ. తెలుసో తెలియకో కొన్ని చెడ్డ పనులు చేస్తూనే ఉంటాం, జరుగుతూనే ఉంటాయి. కానీ వాటిని మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడాలి. ఆ చెడుని అక్కడే వదిలిపెట్టి వచ్చేయాలి. అంతేకాని నీతో తెచ్చుకోకూడదమ్మా. ఎప్పుడూ మంచి మనసుతోనే ఉండాలి. మంచి గురించే ఆలోచించాలి. అప్పుడే నీకు కూడా మంచి జరుగుతుంది బిడ్డ. నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది కదా తల్లి. అలా కాకుండా ఎక్కడిదక్కడ మర్చిపోతే ఎలాంటి సమస్య దిగులు ఉండదని నీకు చెప్పాను కదమ్మా. అది అక్షర సత్యం. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు వాటిని ఇంటిదాకా తీసుకొని వస్తావో నీకు మనశ్శాంతి ఉండదు, నీ కుటుంబ సభ్యులకు మనశ్శాంతి ఉండదు. అందుకే బిడ్డ, ఎన్ని సమస్యలైనా రాని, ఎంత చెడు అయినా ఎదురవ్వని, అవి నీ గుమ్మం బయటే వదిలి వదిలిపెట్టేసి లోపలికి వెళ్ళాలి. నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలి బిడ్డ. కానీ నువ్వు అలా చేయడం లేదమ్మా. వాటిని నీ మనసులోనే నింపుకొని వాటితో పోరాడుతూ ఉన్నావు. అలా పోరాడుతూ నీ మనసు అలసిపోయింది తల్లి. అది నీకు తెలియడం లేదు. వ్యతిరేకమైన ఆలోచనలను నీ మనసులో నింపుకున్నావు. అలా ఉంటే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉండగలవు చెప్పు. కాబట్టి వ్యతిరేకమైన పనులను ఆపి అనుకూలమైన ఆలోచనలు చెయ్యి. అది నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. తెలుసుకో తెలియకో నువ్వు చేసిన తప్పులను నేను సర్దిద్దుకుంటున్నాను. ఎందుకంటే నా బిడ్డల బాధ్యత నాది కాబట్టే. వాటిని చూసి నువ్వెందుకు తల్లి భయపడుతున్నావు? అలా భయపడితే నీకు విజయం ఎలా వస్తుంది చెప్పు. నేనున్నాను కదా. నీకు ఆ తప్పులు తెలియకుండా జరిగాయి బిడ్డ. వాటి నుండి ఎలా బయటపడాలో నేను చెబుతాను తల్లి. నువ్వు వాటి గురించి ఆలోచించవద్దు. కాబట్టి నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో అది వెంటనే చెయ్యి. అప్పుడే నీకు మన్ మనశ్శాంతి. ఒకవేళ నీకు బాధ కలిగితే నా నామాన్ని పఠించు తల్లి. ఇక నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నీ బాధలు, నీ సమస్యలు అన్నీ నీ కుటుంబం నుంచి మటుమాయమవుతాయి. నువ్వు సంతోషంగా ఉండటం ఉండటంతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో ఆహ్లాదంగా ఉల్లాసంగా ఉంటారు. అవును బిడ్డ, నీకైన కాలం త్వరలోనే నీకు వస్తుంది. బాధపడకు. అప్పటి వరకు శ్రద్ధ సబూరితో ఉండు. నువ్వు చాలా రోజులు కష్టపడ్డావమ్మా. ఎన్నో నిందలు మోసావు, అవమానాలు భరించావు. వాటన్నింటికీ ఒక గొప్ప ఫలితం నీకు దొరకబోతుంది బిడ్డ. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు కోరుకున్న జీవితం నీకు దొరకబోతుంది. అప్పటి వరకు నీ సమస్యలను ఎదుర్కొనేంత ధైర్యం నీకు అందిస్తానమ్మా. దిగులు నీలో ఉన్నప్పుడు అల్లాడిపోతావు కదా బిడ్డ. అలా కాకుండా ఆ సమస్యలకు మొదట్లోనే తాళం వెయ్యి. నా నామస్మరణ చేస్తే నీ ప్రశ్నలంటికి సమాధానం దొరుకుతుంది బిడ్డ. నువ్వు నీ సమస్యలను పరిష్కరించేంత బలం, ధైర్యం రెండూ నీకు కల్పిస్తాను. దేన్నైనా పట్టుదలతో ప్రయత్నించు. విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉండాడమ్మా. నువ్వు భయపడకు. నీ చెడు సమయం అంతా నేను తుడిచేస్తాను బిడ్డ. ఒకప్పుడు పరిస్థితులు నీకు అనుకూలించకపోయినా కానీ ఇప్పుడు అన్నీ కూడా నీకు అనుకూలంగానే మారుతున్నాయి తల్లి. అలా మారేలా నేను చేస్తున్నాను. ఇప్పుడు నీకున్న కష్టాలన్నీ ఒక మాయ మాత్రమే. ఆ మాయ నుంచి అతి త్వరలోనే బయటపడతావు. నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు తల్లి. బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఈ తండ్రి ఉన్నాడు. ప్రతి సమయాన్ని, ప్రతి సెకను కూడా నీకు అనుకూలంగానే మార్చి నీకు అందిస్తాను. కానీ ఆ సమయంలో నేను చూపిన పరిష్కార మార్గాన్ని పట్టుకొని బయటపడాల్సిన బాధ్యత మాత్రమే నీదే.
ఆ పరిష్కార మార్గాన్ని గుర్తించాలి. నేను ప్రతి సందేశంలో ప్రతి బిడ్డకి కూడా తమ తమ సమస్యలకు ఒక పరిష్కార మార్గాన్ని చెబుతూనే ఉంటాను. ఎవరైతే వాటిని గుర్తిస్తారో వారే అతి త్వరగా వారి సమస్యల నుంచి బయటపడి ఒక అద్భుతమైన వంటి జీవితాన్ని వారు పొందుతారు తల్లి. అలాంటి జీవితాన్ని కూడా నువ్వు కూడా పొందాలంటే నా ఆశ. అందుకే ప్రతిరోజు నీకు నీ సమస్యల పరిష్కారానికి ఒక సందేశం పంపుతూ ఉంటాను. కానీ బిడ్డ, నువ్వు గుర్తించడం లేదు. ఆ మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడు నువ్వు బాధపడుతూనే ఉన్నావు. సమస్యలకు పరిష్కారం వెతకడం లేదు. నీ సాయి మాటలు నువ్వు గుర్తించడం లేదు. దిగులు పడన అవసరం లేదు. త్వరలోనే అన్నీ సర్దుకుంటాయమ్మా. ఎందుకంటే నేను మళ్ళీ కూడా నీ సమస్యల పరిష్కారానికి ఒక సందేశాన్ని పంపబోతున్నాను. ఇలా ఎన్నో సందేశాలు నీకు అందిస్తున్నాను తల్లి. నువ్వు చింతించకు. నువ్వు తప్పకుండా నువ్వు కోరుకున్న జీవితాన్ని పొందుతావమ్మా. అలా పొందేలా నేను చేస్తాను. నీ బాబాపై నీకు నమ్మకం ఉంది కదా. సంతోషంగా ఉండు బిడ్డ. అప్పటి వరకు నమ్మకంతో ఉండు. అన్నీ అవే మారుతాయమ్మా. నేను నీకిచ్చే అవకాశాలను ఉపయోగించుకో. నేను తప్పకుండా నీ దగ్గరకు వస్తాను. నువ్వు కోరింది నీకు ఇస్తాను. నువ్వు ఎదురు చూసేది నీకు అందిస్తాను తల్లి. నువ్వు కోరుకున్న ప్ర కొత్త ప్రదేశానికి నువ్వు వెళ్ళబోతున్నావు బిడ్డ. అలానే నీ జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు వస్తుంది. ఇక కొత్త కొత్త మార్పులు నీ జీవితంలో వస్తాయి తల్లి. ఇక నీ మనసులో ఉన్న దిగులు మొత్తం తీసేసేయి. అన్నింటినీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. నువ్వు కోరుకునే సంతోషకరమైన వార్తలు నిన్ను చేరుతాయి. పట్టరాని సంతోషం నీకు రాబోతుంది. ఇదిగో ఇప్పుడు నీకు కూడా నా మాట వింటూ నీ పెదవులపై చిరునవ్వు వస్తుంది కదా తల్లి. నీ కష్టాల నుంచి నువ్వు బయటపడుతున్నావని ఆనందంగా ఉంది కదా. ఆ చిరునవ్వుని, ఆనందాన్ని శాశ్వతం చేస్తానమ్మా. నీకు అవి జీవితాంతం తోడుగా ఉండేలా చేస్తాను. నీ మనసులో ఉన్న చిన్న చిరునవ్వు పెరిగి నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. నమ్మకంతో ఉండు. నీకు తోడుగా ఎప్పుడు ఈ తండ్రి ఉంటాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నా బిడ్డ శ్రీ యేసు తన ఆనందమే నాకు ముఖ్యం. అందుకోసం తాను చూసేంత వరకు, తాను వినేంత వరకు నా సందేశాలు, తన సమస్యల పరిష్కారాలు అన్నీ నేను పంపుతూనే ఉంటాను బిడ్డ. ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా, దిగులెందుకమ్మా? ప్రశాంతంగా నీ జీవితాన్ని జీవించు. మిగతా అంతా నేనే చూసుకుంటాను అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు మన బాబాగారు తన బిడ్డలకు ఎవరైతే ఎక్కువ బాధపడుతూ ఉన్నారో, ఏదో జరిగిపోయిన దాన్ని మళ్ళీ పదే పదే తలుచుకొని బాధపడుతూ ఉంటారో అది కొంతమందికి కాదండి, మనలో చాలామందికి ఉంటుంది అలాంటి లక్షణం. వారందరి గురించి అంటే తన బిడ్డల్లో ఉన్నటువంటి మెజారిటీ ఆఫ్ పీపుల్ అన్నమాట. చాలా ఎక్కువ మంది గురించి ఈరోజు బాబాగారు చెబుతున్నారు. మీరు ఆ చెడుని కానీ మంచిని కానీ ఎక్కడో జరిగిన దాన్ని ఇన్ని రోజులు మళ్ళీ గుర్తుపెట్టుకుని దాన్ని గురించి ఆలోచిస్తూ బాధపడవద్దు. ఒకవేళ ఒకవేళ మంచిని మీతో తెచ్చుకోండి, కానీ చెడును మాత్రం అక్కడే వదిలేసి వచ్చేయండి. ఎందుకంటే అది మిమ్మల్ని జీవితాంతం వెంటాడుతూ బాధ పెడుతూ ఉంటుంది. మీరు దాన్ని తలుచుకుంటే మీకు బాధ వస్తుంది తప్ప సంతోషం రాదు. అలాంటి వాటిని మీరు తలుచుకోవాల్సిన పని లేదు. ఆ చెడుని అక్కడే వదిలేసి వచ్చేయండి. నేను మీ సమస్యల పరిష్కారానికి మీరు చూసేంత వరకు కూడా ఒక్కొక్క పరిష్కారాన్ని ప్రతిరోజు పంపుతూనే ఉంటాను. అవి తెలుసుకొని వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నించండి అని బాబాగారు తన బిడ్డలందరికీ చెబుతున్నారండి. ఎందుకంటే బాబాగారు చెప్పింది అక్షరాల సత్యం. మనల్ని ఏదైతే బాధ పెడుతుందో దానిని అక్కడే వదిలేయాలి. దానిని పట్టుకొని జీవితాంతం మనం కూడా బాధపడుతూ కూర్చొని మన ఇంట్లో వాళ్ళని కూడా కష్టపెడుతూ ఉంటామా చెప్పండి? బాబాగారు ఏం చెప్పినా కేవలం మన కోసమే చెప్పారండి. మన కుటుంబ సభ్యులను ఉద్దేశించి కూడా చెప్తారు. ఎందుకంటే ఏ రోజైతే మనం బాబాని గారిని పూజించడం మొదలుపెట్టామో ఆ రోజు నుంచి మనతో పాటు మన కుటుంబం అంతా కూడా, మన శ్రేయోభిలాష అంతా కూడా తన బిడ్డలైపోతారు. అది బాబా గారిని పూజించడం వల్ల మనం మన బాధ కుటుంబానికి ఇచ్చేటువంటి ఒక గొప్ప వరం అని మనం చెప్పుకోవచ్చు. అందుకే బాబాగారు ప్రతి వీడియోలో కూడా చెప్తుంటారు, నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చూసుకునే బాధ్యత నాది. వారు సంతోషంగా ఉండటానికి నువ్వు ఏం చేయాలి, నీకోసం ఏం చేస్తాను అని కూడా బాబాగారు చెప్తూనే ఉన్నారండి. మన బాబాగారు మన కోసం, కుటుంబం కోసమే అంత ఆలోచిస్తే తనని సాక్షాత్తు నమ్ముకున్నటువంటి మన గురించి ఎంత ఆలోచించాలి చెప్పండి. ఆ ఒక్క విషయం కానీ అర్థం చేసుకుంటే ఏ బాబా బిడ్డ కూడా భయపడరండి, బాధపడరు. నాకు నా బాబా ఉన్నాడు అనేటువంటి మొండి ధైర్యంతో ఉంటాడు. ఆ ధైర్యమే మీకు గెలుపునిస్తుంది. మిమ్మల్ని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది సాధించేలా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. భక్తి అనేది, ఆ ధర్మం అనేది చాలా గొప్ప విషయాలండి. భక్తి మార్గంలో నడవటం అనేది అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. ఆ భగవంతుడు మనల్ని పరీక్షిస్తూనే ఉంటాడు. నా మీద ఉన్నటువంటి నమ్మకం ఈ చిన్న చిన్న కష్టాల అంటే గొప్పదా కదా.
ఈ కష్టాల వల్ల వారు నన్ను చేరుకుంటారా, లేదంటే ఆ కష్టాలే ఎక్కువగా ఊహించుకొని అక్కడే ఆగిపోతారా అని బాబాగారు కొన్ని చిన్న చిన్న పరీక్షలు పెడతారు. ఎవరైతే బాబాగారి మీద అపారమైన భక్తి ఉంటుందో, అపారమైనటువంటి నమ్మకం ఉంటుందో వాళ్ళు ఈ కష్టాలన్నీ ఛేదించుకొని వెళ్ళి బాబాగారి ఆశీర్వాదానికి పాత్రులవుతారు, తమ భక్తిని నిరూపించుకుంటారు. ఏ ఒక్క బాబా బిడ్డ కాదండి, మనం ప్రతి ఒక్కరం అలా అలానే ఉండాలి. అప్పుడే మనం మనకు మనకు మనకున్న కష్టాల కంటే మనకు బాబాగారిపై ఉన్నటువంటి భక్తి అత్యంత శక్తివంతమైనది. మనమే నిరూపించుకోగలిగిన వాళ్ళమవుతాం. బాబాగారు అత్యంత ప్రీతిగల బిడ్డలం అవుతాం. అలా ప్రతి ఒక్కరూ బాబాగారి ఆశీర్వాదానికి పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇదండి ఈరోజు మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.